Hi friends, welcome to our channel. ఏపీలోని గ్రామ వాలంటరీ పోస్టులకు అప్లై చేసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఈ డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసి ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. కంపల్సరీగా ఈ వీడియోలోని ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ముందుగా ఈ గ్రామ వాలంటరీ జాబ్లకు అప్లై చేసుకోవడానికి సర్టిఫికేట్స్ అండ్ క్వాలిఫికేషన్ అనేది కంపల్సరీ ఇంటర్ దాటి ఉండాలి. అదేవిధంగా ఏజ్ ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉండాలి. క్యాస్ట్ ఇన్కమ్ అనేది సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ అనగా లేటెస్ట్ మీరైతే ఈ క్యాస్ట్ ఇన్కమ్ అనేది తయారు చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది NPCI link అనేది కంపల్సరీగా చేసి ఉండాలి. ఎందుకనగా గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్క జీతం అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడాలంటే కంపల్సరీగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసుకుని ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏజ్ ప్రూఫ్ ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీ. అదేవిధంగా మీకు సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీ. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏజ్ ప్రూఫ్ అనేది మీకు ఉండాలి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది సిద్ధం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ సిద్ధం చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ గ్రామ వాలంటరీ పోస్టులకైతే